శాసన మండలిలో పట్టభద్రుల నియోజకవర్గం అంటే భారతీయ జనతా పార్టీ. భారతీయ జనతా పార్టీ అంటే గ్రాడ్యుయేట్స్ కాంచి గెలిచినటువంటి ఎమ్మెల్సీలు. అది హైదరాబాద్ నుంచి వి రామారావు గారు కానీ, ఇక్కడ నుంచి డాక్టర్ రాజేశ్వరరావు గారు కానీ, లేక రాయలసీమ నుంచి డిఎస్పి రెడ్డి గారు కానీ, విజయవాడ నుంచి జూపూడి యజ్ఞనారాయణ గారు కానీ, విశాఖపట్నం నుంచి పివి చలపతిరావు గారు కానీ, ప్రకాశం నెల్లూరు చిత్తూరు నుంచి పిడతల రంగారెడ్డి గారు కానీ, మొత్తం అన్ని గ్రాడ్యుయేట్స్ కాన్స్టిట్యూషన్ అన్ని కూడా భారతీయ జనతా పార్టీ అభ్యర్థులే గెలిచేవాళ్ళు. ఆ రోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చివరి శాసన మండలి వరకు కూడా భారతీయ జనతా పార్టీ పూర్తి స్థాయిలో శాసన మండలిలో భారతీయ జనతా పార్టీ ప్రజల గొంతుకై నిలబడిన విషయాన్ని సందర్భంగా మనం చేస్తున్నాను. ఒక్క భారతీయ జనతా పార్టీ మాత్రమే ఈరోజు telangana లో జరుగుతున్నటువంటి 3 శాసనసభ స్థానాలకు పోటీ చేస్తా ఉంది. భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా అనేక సంవత్సరాలు ఉపాధ్యాయుల సమస్యల మీద నిరంతరం పోరాటం చేసినటువంటి సర్వోత్తమ్ గారు అక్కడ పోటీ చేస్తా ఉన్నారు. మన ఉపాధ్యాయ నియోజకవర్గం నుంచి మల్కా కొమరయ్య గారు BJP అభ్యర్థిగా పోటీ చేస్తా ఉన్నారు. అదేవిధంగా మన స్థానిక అభ్యర్థి అంజిరెడ్డి గారు, ఈ ముగ్గురు కూడా భారతీయ జనతా పార్టీ తరఫున పోటీ చేస్తా ఉన్నారు. మిగతా ఏ పార్టీ కూడా ఈరోజు సమర్థవంతంగా రంగంలో లేదు.